యోగాతో మనిషి ఒత్తిడి తొలగి మానసిక ప్రశాంతత లభిస్తుందని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తదితరులు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఆలమూరు రోడ్డు సమీపంలో ఉన్న పివికేకే ఇంజనీరింగ్ కళాశాలలో బుధవారం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మరియు పీవీకే ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ పల్లె కిషోర్ రెడ్డి, పల్లె సింధూరారెడ్డి, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తదితరులంతా కూడా పాల్గొని యోగాంధ్ర కార్యక్రమంలో యోగాను సాధన చేయడం జరిగింది. ఈ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్, పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి తదితరులు మాట్లాడుతూ, ఈ నెల 21న మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో విజయవాడలో 5 లక్షల మందితో యోగా డే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందని, అది ప్రపంచ రికార్డుగా చరిత్ర కూడా సృష్టించబోతున్నామని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందికి పైగా యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నారు. అందులో భాగంగా నేడు పీవీకేకే ఇంజనీరింగ్ కళాశాలలో వందలాది మంది విద్యార్థినులతో కలిసి నేడు ప్రత్యేకంగా యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించిన విద్యార్థినీలు, ప్రిన్సిపల్ సుబ్బారావు, శ్రీకాంత్ రెడ్డి తదితరులంతా పాల్గొన్నారు.